అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. నాగరికత అంటే ఏమిటి? మన భారతీయ నాగరికతను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్న బాహ్య శక్తులు, అంతర్గత శక్తుల గురించి ఈ వీడియోలో నేను చర్చిస్తాను. ఏ సమాజానికైనా నాగరికత అనేది అస్తిత్వాన్ని అంటే ఐడెంటిటీని కల్పిస్తుంది. మనం ఎవరమనే భావానికి అది నిశ్చితమైన భావనని అందిస్తుంది. మనలో మనమంతా ఒకే సమాజానికి చెందినవారమనే గాఢమైన మానసిక అనుబంధాన్ని సమకూరుస్తుంది. ఈ బంధం లేకుండా జాతి మనుగడ అసాధ్యం. అందువల్ల నాగరికతను విచ్ఛిన్నం చేయడం అంటే ఒక వ్యక్తి యొక్క వెన్నుముకను విరగ్గొట్టడం లాంటిదే. విచ్ఛిన్నమైన నాగరికత వల్ల దేశం ముక్కలు చెక్కలై చివరికి అంధకారంలోకి కూరుకుపోతుంది. ఉదాహరణకు యుఎస్ఎస్ఆర్ అంటే సోవియట్ యూనియన్ ఒకటిగా ఉన్నప్పుడు ఉన్న బలం అది ముక్కలు చెక్కలైన తర్వాత అంతగా లేదు. మరో ఉదాహరణ బ్రెక్సిట్ అంటే గ్రేట్ బ్రిటన్ యూరోపియన్ యూనియన్ నుండి ఎగ్జిట్ అవ్వడం. అది ఇటు బ్రిటన్కు అటు యూరోపియన్ యూనియన్కు అంత మంచిది కాదు. అయితే బ్రిటన్కు మరింత చెడు చేస్తుంది. దీన్ని బ్రిటన్ చరిత్రలో సరిదిద్దుకోలేని తప్పు చేసినట్టుగా మేధావులు పేర్కొంటున్నారు. అయితే మన భారతీయ నాగరికతను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్న శక్తులేవి? అవి బాహ్యమైనవా లేదా అంతర్గతమైనవా లేదా రెండూనా? వాటి మూలాలు ఎక్కడ ఉన్నాయి? అవి ఎలా పరిణమిస్తాయి? ఆర్థిక అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన వంటి భారతీయ అభికేంద్ర బలాలు జాతిని సంఘటితం చేస్తాయి. అభికేంద్ర బలాలు అంటే centripetal forces అన్నమాట. ఇటువంటి సానుకూల శక్తుల గురించి ఎక్కువగానే రాస్తున్నారు. అంతర్గత బాహ్య అపకేంద్ర శక్తుల గురించి చాలా తక్కువగా అధ్యయనాలు జరుగుతున్నాయి. అపకేంద్ర శక్తులు అంటే centrifugal forces, అంటే అవి జాతిని విచ్ఛిన్నం చేసే ఫోర్సెస్ అన్నమాట. అంతర్గత శక్తులలో మతవాదంతో పాటు వివిధ రకాల సామాజిక ఆర్థిక అసమానతలు కూడా ఉన్నాయి. అయితే భారతీయుల మధ్య చీలికలు తెచ్చే బాహ్య అపకేంద్ర శక్తులు చాలా సంక్లిష్టమైనవి. భారతదేశంలో విద్రోహ శక్తులను రేపుతున్నది పాకిస్తాన్, మావోయిస్టులతో సంబంధాలు ఉన్న చైనా, వేర్పాటువాదాన్ని ప్రోత్సహిస్తున్న అమెరికా, యూరోప్లోని చర్చిలు మాత్రమే కాదు. ఇవన్నీ కలిసే కలగొలుపుగా ఒకేసారి మూకమ్ముడిగా రేపుతున్నాయి. ఈ అపకేంద్ర శక్తులు సంక్లిష్టంగా పరస్పరం అల్లుకుపోయి ఉన్నాయి. పాశ్చాత్య దేశాల్లోని కొన్ని అకాడమిక్ కేంద్రాలు భారతదేశంలోని సామాజిక, రాజకీయ పరిస్థితులపై చాలా గట్టిగా ప్రభావం చూపిస్తున్నాయి. ఇవి భారతదేశంలోని అపకేంద్ర శక్తులకు తోడ్పాటును అందించే రాజకీయ మేధావి వర్గం, చర్చి మతవాదులు, సామాజిక సంస్థలతో జతకలిశాయి. అయితే ఈ అపకేంద్ర శక్తుల గురించి చర్చించే ముందు కొన్ని అంతర్గత సమస్యల గురించి ప్రస్తావిస్తాను. కాశ్మీర్లోను ఈశాన్య ప్రాంతాల్లోనూ వేర్పాటువాద ఉద్యమాలు దైనందిక జీవితానికి భంగం కలిగిస్తున్నాయి. దేశంలో వివిధ ప్రాంతాల్లో తరచుగా ఇస్లామిక్ ఉగ్రవాదులు దాడులు జరుపుతున్నారు. ద్రావిడులు, ద్రవిడులు లేవదీసిన వేర్పాటువాద ఉద్యమాలు దక్షిణ భారతదేశంలో అనేక హింసలకు కారణమవుతున్నాయి. సైబర్ స్పేస్ సైతం భారతదేశాన్ని బలహీనపరుస్తూ ఉంది. సైబర్ గూఢచర్యం మీద జరిపిన అధ్యయనం భారతదేశాన్ని అత్యంత పీడితుల రాజ్యంగా ప్రకటించింది. భారతదేశంతో పాటు ప్రపంచంలోని పరిసర ప్రాంతాల్లో ఉన్న సున్నితమైన రక్షణ వ్యవస్థలు, రాయబార కమ్యూనికేషన్లు చైనీస్ గూఢచార ఏజెంట్లతో ఎక్కువగా రాజీ ధోరణిని అవలంబించాయి. అంటే కుమ్మక్కాయ అనమాట. చైనీయులు ఈ విధంగా సంపాదించిన కీలకమైన సమాచారాన్ని ముఖ్యంగా భారతదేశంలోని ఖనిజ సంపదలు సమృద్ధిగా ఉన్న ప్రాంతాల్లో మావోయిస్టు తిరుగుబాటుదారులకు అందజేసి మావోయిస్టు ఉగ్రవాదానికి ఊతమిస్తున్నారు. భారతదేశం చుట్టూ అస్థిరమైన విప్లవ ధోరణులు గల దేశాలు ఉన్నాయి. Carnegie Endowment for International Peace అనే సంస్థ రెండు వేల తొమ్మిదిలో ఫెయిల్డ్ స్టేట్ ఇండెక్స్ అనే ఒక లిస్ట్ తయారు చేసింది. అంటే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా విఫలమైన దేశాల యొక్క లిస్ట్ అన్నమాట. అందులో మొదటి ఇరవై ఐదు దేశాల్లో ఆరు దేశాలు మన దేశం చుట్టూ ఉన్నాయి. అవి ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ యొక్క ర్యాంకు ఏడు, పాకిస్తాన్ యొక్క ర్యాంకు పది, బర్మా యొక్క ర్యాంకు పదమూడు, బంగ్లాదేశ్ యొక్క ర్యాంకు పంతొమ్మిది, శ్రీలంక యొక్క ర్యాంక్ ఇరవై రెండు, నేపాల్ యొక్క ర్యాంకు ఇరవై ఐదు. బేసిక్గా ఏమవుతుందంటే ఈ ఫెయిల్డ్ స్టేట్స్లో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వీళ్ళు వెనకబడడం వల్ల, రాజకీయ అనిశ్చితి వల్ల దరిద్రం తాండవించి అక్కడ టెర్రరిజం ఎక్కువ అయ్యే ప్రమాదం ఉందన్నమాట. ఆ కారణం చేత జనాలు అక్కడి నుంచి మన దేశంలోకి వలస వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా జనంతో పాటు తీవ్రవాదులు కూడా వచ్చే అవకాశం ఉంది కదా. అందువల్ల సీమాంతర ఉగ్రవాదం ఆ దేశాల నుండి మన భారతదేశంలోకి దిగుమతి అవుతుందన్నమాట. ఇప్పుడు చూస్తున్న రోహింగ్యాల పరిస్థితి అదే. బంగ్లాదేశీయులు బోర్డర్ దాటి భారతదేశంలో రావడం యొక్క సిచ్యువేషన్ కూడా అదే. దీన్ని నివారించాలి, చాలా ప్రమాదం ఉంది దేశానికి. భారతీయ ప్రజాస్వామ్యంలో చాలా అత్యధిక సంఖ్యలో రాజకీయ పార్టీలు ఉన్నాయి. అందువల్ల సమాజంలో ఓటు బ్యాంకు ముక్కలు ముక్కలు అయిపోయింది. వివిధ సమాజాల మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయి. ఇక్కడ మన భారతీయ సమాజం ప్రాంతాల వారీగా, మతాల వారీగా, కులాల వారీగా, భాషల వారీగా విడిపోయింది. కాబట్టి అనేక రకాల సమాజాలు ఉన్నాయి, వాటి మధ్య భేదాభిప్రాయాలు కూడా ఉన్నాయి. అందువల్ల రాజకీయ పార్టీల ధోరణిలో దేశాభివృద్ధి, దేశ భద్రత, సమాజ సంక్షేమం సంబంధించిన దూరదృష్టి తగ్గిపోయి అవకాశవాదం పెరిగిపోయింది. ఒక పక్క ఉగ్రవాదం నుంచి దేశాన్ని రక్షించుకోవడం కోసం అమెరికా సైనిక శక్తిని పటిష్టం చేసుకోగా, మరోపక్క అనేక సంవత్సరాలుగా చాలా తరచుగా ఉగ్రవాద దాడులు జరుగుతున్నప్పటికీ భారతదేశం మాత్రం యుఎస్ తరహాలో సైన్యాన్ని పటిష్టం చేసుకోలేదు. రెండు వేల ఎనిమిదిలో ముంబైలో ఉగ్రవాదుల దాడులలో నూట అరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిన కొద్ది రోజులలోనే ఈ దేశంలో ఏ చీకు చింత లేకుండా, మరోసారి ఇలా జరిగితే సమాజంగా దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే ఆలోచన లేకుండా ట్రైన్లు నడవడం ఆరంభించాయి, దుకాణాలు తెరుచుకున్నాయి, సాధారణ జీవితం తిరిగి ప్రారంభమైంది. భారతదేశంలోని ఈ సర్దుబాటు ధోరణికి దాని నాగరికత యొక్క బలం కొంతవరకు కారణం కాగా, పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పటి నుండి దాని నాయకులు అమలుపరిచిన విధానాలు కూడా కొంత కారణమే. ఇప్పుడు బాహ్య అపకేంద్ర శక్తుల గురించి చర్చిస్తాను. ఇతర అనేక శక్తులతో వ్యవహరించే సమయంలో రాజ్యం బలహీనపడితే, అంటే దేశం బలహీనపడితే విదేశీ దాడులకు అవకాశం ఏర్పడుతుంది. అప్పుడు వలస రాజ్య స్థాపన, సాంస్కృతిక మానసిక సామ్రాజ్యవాదంతో పాటు ఇతర అవాంఛిత జోక్యాలు కూడా వెల్లువెత్తుతాయి. ఇలాంటివి భారతదేశ చరిత్రలో ఎన్నోసార్లు జరిగాయి. ఉదాహరణకు అనేక మంది భారతీయ పాలకులకు వ్యతిరేకంగా ఆంగ్లేయులు మానవ హక్కుల కేసులను ఉపయోగించారు. భారతీయులను అనాగరికులుగా చిత్రించడానికి అట్రాసిటీ సాహిత్యాన్ని సంకలనం చేయడం ద్వారా తమను సమర్థించుకుంటూ ఆంగ్లేయులు ఎన్నో రకాల క్రూర కర్మలకు పాల్పడ్డారు. భారతీయులకు నాగరికత నేర్పడానికి తామలాంటి చర్యలను రూపొందించామని చెప్పుకున్నారు. అట్రాసిటీ సాహిత్యం అనేది పాశ్చాత్యులు, పాశ్చాత్య సంస్కృతి కాని దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల్లో వారు తమ సంస్కృతి ద్వారా తమ సొంత జనాలని అణచివేస్తున్నారని, వారిని బాధ పెడుతున్నారని సృష్టించే నేర సాహిత్యం. ఈ సాహిత్యం సృష్టించడం ద్వారా పాశ్చాత్యులు ఆ దేశంలో వెళ్ళి అక్కడ ఉన్న జనాన్ని ఉద్ధరించాలని చెప్పి వాళ్ళు తయారు చేసుకున్న, వాళ్ళు సృష్టించే సాహిత్యం అన్నమాట. దీనికి ఆ దేశంలో అమ్ముడుపోయిన కుక్కలు తోడ్పాటును అందిస్తాయి. బేసిక్గా బ్రిటిష్ వారు ఆ కాలంలో అట్రాసిటీ సాహిత్యాన్ని ఉపయోగించి చేసిన దాష్టికాలలో ఒక ఉదాహరణ చూద్దాం. భారతీయ తెగల్లోని కొన్నింటిని హతమార్చడానికి పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో నేర సంబంధమైన తెగల చట్టాన్ని చేసింది. ఈ చట్టం ప్రకారం ఏదన్నా ఒక తెగని ఆ జాబితాలో కనుక చేరిస్తే ఆ తెగకు సంబంధించిన ప్రతి సభ్యుడు పుట్టినప్పటి నుండి నేరస్తుడిగా పరిగణింపబడతాడు.
తమ అడవులను, ఆవాస స్థానాలను ధ్వంసం చేస్తున్న ఆంగ్లేయులపై తిరుగుబాటు చేసే తెగలను ఈ జాబితాలో చేర్చి హతమార్చేవారు. అలానే మహిళా హక్కులను అణగదొక్కడంలో తన వంతు పాత్రను ఈ అట్రాసిటీ సాహిత్యం పోషించింది. అమెరికాలో హిస్టరీ ప్రొఫెసర్గా పనిచేస్తున్న భారతీయ మహిళ వీణా ఓల్డెన్బర్గ్ తన డౌరీ మర్డర్ అనే పుస్తకంలో స్థానిక సంస్కృతిని నిందిస్తూ ఆంగ్లేయులు ప్రోత్సహించిన అకృత్యాలను వివరించింది. సాధారణ పౌరుల హక్కులను రూపుమాపడానికి వారు ఎన్నో చట్టాలు చేశారు. ఏవో మెలికలు పెట్టిన తర్కం ద్వారా ఆంగ్లేయులు మహిళలకు సంప్రదాయకంగా ఉన్న ఆస్తి హక్కును లేకుండా చేసినప్పటి నుంచే బలవంతపు వరకట్నాలు సర్వసాధారణంగా మారాయని ఈ గ్రంథంలో ఆమె పేర్కొంది. జోక్యం చేసుకొని సమస్యలను పరిష్కరించే నెపంతో ఆంగ్లేయులు జాతుల మధ్య సంఘర్షణలను రెచ్చగొట్టడానికి అట్రాసిటీ సాహిత్యాన్ని ఏ విధంగా ఉపయోగించారో చూపిన అనేక మంది విద్వాంసులలో నికోలస్ డిర్క్స్ ఒకరు. ఆయన ప్రపంచ ప్రసిద్ధి చెందిన హిస్టోరియన్ మరియు ఆంథ్రోపాలజిస్ట్. ఈ విషయాలని Caste of Mind, Colonialism and the Making of Modern India అనే పుస్తకంలో రాశారు. భారతదేశంలో మరింతగా అధికారాన్ని, సంపదను సంపాదించుకోవడానికి ఆంగ్లేయులకు ఈ జోక్య విధానం తోడ్పడిందని ఆయన రాశారు. కార్మికులపై అత్యాచారాల నెపంతో ఆంగ్లేయుల పరిశ్రమల కంటే మెరుగైన రీతిలో ఉన్న భారతీయ పరిశ్రమలను చట్ట వ్యతిరేకమని ప్రకటించారు. వీటిలో జౌళి మిల్లులు, ఉక్కు తయారీ పరిశ్రమలు ఉన్నాయి. తమ పరిశ్రమలు తయారు చేసే వస్తువులను సరఫరా చేయడం కోసం ఆంగ్లేయులు సొంత పారిశ్రామిక విప్లవం ప్రారంభించారు. అంటే భారతదేశంలో ఉన్న ప్రొడక్షన్ని మొత్తం ఆపేసి వాళ్ళ సొంత దేశంలో ప్రొడ్యూస్ చేసి భారతదేశంలో ఉన్న ప్రజల చేత కన్జ్యూమ్ చేయించారు. ఈ విధంగా పదిహేడు వందల యాభై ఏడు నుంచి పద్దెనిమిది వందల పన్నెండు మధ్య కాలంలో భారతదేశం నుండి బ్రిటిష్కి అందే లాభాల ప్రవాహం ఐదు వందల మిలియన్ పౌండ్ల నుంచి ఒక బిలియన్ పౌండ్ల వరకు ఉండేదని బ్రిటిష్ రచయిత, జర్నలిస్ట్ విలియం డిగ్బీ తన Prosperous British India a Revelation అనే పుస్తకం ద్వారా తెలిపారు. భారతదేశం నుండి ఆంగ్లేయులు పొందిన లాభం ప్రస్తుత జీడిపిలో ఐదు నుంచి ఆరు శాతానికి సమానంగా ఉండేదని ప్రముఖ భారతీయ ఎకనామిస్ట్ అమియా బాగ్జీ జరిపిన సర్వేలో తేలింది. మహాత్మా గాంధీ రాసిన హింద్ స్వరాజ్ అనే మోనోగ్రాఫ్లో బ్రిటిష్ సామ్రాజ్యం నిలబడడం కోసం భారతీయులు ఎలా శ్రమించారో చర్చించారు. భారతీయులకు ఆంగ్లేయులు అసలు లక్ష్యాలు తెలియకపోవడం వల్ల తమను తాము వారు దేశభక్తులుగా ఊహించుకున్నారు. మహాత్మా గాంధీ వలస పాలనలో ఉన్న భారతీయులకు సంబంధించి స్పందించిన వంద సంవత్సరాల తరువాత మనం నిశితంగా సమీక్షించుకోవలసిన విషయాలు ఈ విధంగా ఉన్నాయి. ఆంగ్లేయులు భారతీయులను ఉపయోగించుకున్న దానికంటే పాశ్చాత్య దేశాలు ఇప్పుడు ఎక్కువగా ఉపయోగించుకుంటున్నాయా? పాశ్చాత్యులు భారతదేశంలో కింది స్థాయి సమాచార సేకర్తలు మొదలుకొని మధ్యస్థాయి విజ్ఞానవేత్తల నుంచి ప్రపంచ స్థాయి బహుమతి విజేతల వరకు విస్తారంగా వాడుకుంటున్నారు. పాశ్చాత్య చర్చుకు అంటే వెస్టర్న్ చర్చుకు పౌర సమాజానికి ప్రభుత్వానికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? రాజకీయ ప్రత్యర్థులను బలహీనపరచడానికి ఐదో స్తంభంగా మానవ హక్కుల పరిశ్రమ యొక్క పాత్ర ఏమిటి? Ford Foundation, Carnegie Foundation, Rockefeller Foundation, Luce Foundation, Pew Trust, Templeton Foundation ఇలాంటి ప్రముఖ ఫౌండేషన్లు యుఎస్ ప్రభుత్వానికి, బిలియనీర్లకు, చర్చ్ మిషనరీస్కు ఏ విధంగా సహకరిస్తున్నాయి? భారతీయ అపకేంద్ర శక్తులకు అంతర్జాతీయ సంబంధాలు ఉండడమే కాకుండా స్వయంగా తమలో తాము పరస్పరం అల్లుకుపోయాయి. అలాంటప్పుడు ప్రస్తుతం మైనార్టీ వర్గాలుగా పరిగణింపబడుతున్న వర్గాలు విశ్వవ్యాప్తమైన మెజార్టీల్లో అంతర్భాగంగా ఉన్న ఈ సమయంలో, అంటే ప్రపంచంలో మెజార్టీగా ఉన్న వాటిలో వీళ్ళు అంతర్భాగంగా ఉన్న ఈ సమయంలో మైనార్టీ వర్గం అనే దానికి సరైన నిర్వచనం ఏమిటి? దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం dravida దళిత అస్తిత్వాల ఏర్పాటుకు పాశ్చాత్య శక్తులు పోషించిన పాత్రను ఈనాడు ఈ శక్తులన్నీ కలిసి ఏ విధంగా అదే పాత్రను పోషిస్తున్నాయి? జై శ్రీరామ్. కృష్ణార్పణం.